హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur. And అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు వచ్చే సంవత్సరంలో అందరికీ అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మా దగ్గర బిజినెస్ కొనుక్కునే వాళ్ళందరికీ, అందరూ వ్యాపారస్తులందరికీ మంచిగా బాగుండాలని, ఈ సంవత్సరం అందరికీ బాగా యూజ్ అవ్వాలని, అందరికీ డబ్బులు బాగా రావాలని, హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో అందరినీ కోరుకుంటున్నానని భగవంతుని కోరుకుంటున్నాము. అండ్ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్, ఇవాళ ఐటమ్స్ ఏంటంటే కొత్త కొత్త కలెక్షన్స్.
అన్న ఇది షార్ట్ రిలీజ్ చేశారు కదన్న ఈ ఐటమ్ అందరు కస్టమర్స్ ఎదురు చూస్తున్నారు ఈ ఐటమ్ కోసం. ఈ రోజు కంపల్సరీ ఈ వీడియో రిలీజ్ చేయాలన్న.
ఈ ఐటమ్ మీరు రిలీజ్ చేయాలి.
ఆ, ఈ ఈ వీడియో రిలీజ్ చేయాలి.
అవునండి, ఈ ఐటమ్ అయితే మటుకు ఎన్ని కలెక్షన్ వస్తున్నాయంటే ఇవన్నీ మన హోల్సేలర్స్ కోసం పెట్టాలని చూపిస్తున్నానండి. ఈ ఐటమ్స్ అయితే మటుకు కలెక్షన్ అయితే మటుకు మామూలుగా ఉండదు.
అన్న మెసేజ్లు కూడా పెడుతున్నారన్న, సింగిల్ కూడా ఇస్తారా అని.
సింగిల్ కూడానా?
సింగిల్ కూడా అంటా అన్న మెసేజ్.
సింగిల్ కూడా ఇద్దామా? నువ్వు కూడా చెప్పమ్మా మరి.
కంపల్సరీ ఇవ్వాల్సిందే అన్న, సింగిల్
కంపల్సరీ ఇవ్వాలన్నా, న్యూ ఇయర్ కూడా ఇవ్వాలి కదా, మేము కూడా వెయిటింగ్ అందుట్లో
సింగిల్ సింగిల్ సింగిల్, అమ్మో ఎన్ని మెసేజ్లు, సింగిల్ సింగిల్ సింగిల్.
ఎప్పుడు హోల్సేల్ వాళ్ళకైనా మాకేం ఉండదని రిటైల్ వాళ్ళు బాధపడుతున్నారు.
తీసుకోవాలని.
కొత్త సంవత్సరం వాళ్ళకి సింగిల్ ఇద్దామన్నా.
సరే, మీ అందరి కోరిక మేరకు న్యూ ఇయర్కి అందరికీ ఈసారి వీడియోలో అయితే కొంచెం పాసిబిలిటీ లేకపోయినా న్యూ ఇయర్ మీరు తీసుకోవాలి. సింగిల్ శారీ కూడా తీసుకోకపోతే మళ్ళీ కస్టమర్లకి వాళ్ళు ఫీల్ అవుతారు.
మేమే ఫస్ట్ ఉంటాం అన్నా.
కొంచెం కస్టమర్లు కూడా మీరు మాకు కొంచెం సహకరించండి, కాల్స్ కట్ చేయండి, మెసేజ్ చేయండి, శారీస్ ఫొటోస్ పెట్టండి.
ఓకే
ఈ శారీ నచ్చిందా ఈ శారీ ఫోటో పెట్టండి. శారీ ఫోటో పెడితే కన్ఫర్మేషన్ మీకు ఆర్డర్ తీసుకోవడం తిరిగి ఉండదు.
ఓకే
ఐటమ్ కూడా అలాగే ఇస్తాను. అండ్ పేమెంట్ డీటెయిల్స్ కన్ఫర్మ్ అనుకున్న వాళ్ళు నచ్చిన వాళ్ళు మటుకు ఎప్పుడైనా మాకు వేసేసేయండి. అండ్ సర్వీస్ అనేది మీకు ఉంటుంది. ఎలాగానే ట్రాకింగ్ ఇస్తారా సార్ సాయంత్రం అంటున్నారని నాకు కుదరట్లా, ట్రాకింగ్ అనేది ఇవ్వడం కుదరట్లా. హోల్సేలర్స్ ఏంటంటే ఎప్పుడైనా మనకు అర్థం చేసుకుంటారు. రీసేలర్స్ రిటైలర్స్ ఏంటంటే ట్రాకింగ్ ట్రాకింగ్ అంటున్నారని కొంచెం మనకి కొంచెం కుదరట్లేదు. అందువలన రిటైల్ అయినా కానీ మేము బాధ్యత తీసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం ఆగాను.
ఓకే
ఇలాంటి collections Ajrakh prints, Kalamkari prints, position prints, ఇట్లాంటి ఇవన్నీ ప్యూర్ కలెక్షన్స్లో అన్ని ఈ ఐటెంతో పాటు ఇంకొక కొత్త కలెక్షన్ కట్ బ్రాస్ ఐటమ్స్ కూడా సింగిల్ శారీ ఇవ్వడానికి మీకు ప్రయత్నిస్తాను.
ఓకే
వీడియో మొత్తం చూడండి, ఐటమ్స్ ఏవైతే ఎలా బాగున్నాయి మీరు చెప్తారు, అంత బాగుంటాయి కలెక్షన్. రేట్ కూడా మీకు అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఈసారి single sari free shipping offer కూడా అలాట్ చేస్తాను.
సూపర్ అన్న, ఇది new year wishes మాకు.
New year wishes. అలాగే అందరూ హ్యాపీగా ఉండాలని కొనుక్కున్న వాళ్ళు మన దగ్గర కూడా వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో హ్యాపీగా నేను ఇస్తున్నాను. ఈ ఐటమ్స్ అనేది అందరూ ఉపయోగించుకోవచ్చు.
ఓకే
ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి, మీకు కొన్నే చూపిస్తున్నాను. వన్ బై వన్ నేను చూపిస్తాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ శారీస్ ఏమైనా కుదిరిన దాన్ని బట్టి పెడుతూ ఉంటాను ఈసారి నుంచి, ఓకేనా?
ఓకే
ఇప్పుడు మీకు వచ్చేసరికి బ్రాస్ ఐటమ్స్తో కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఇవి కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి ఈ కట్ బ్రాస్ ఐటమ్స్ ఇప్పుడు మార్కెట్లో ఫుల్గా హల్చల్ చేస్తున్నాయి.
ఓకే
ఈ శారీస్ వచ్చేసరికి ఒక డ్యామేజ్ శారీ కట్ శారీస్ మూడు వందల యాభై నాలుగు వందలు ఉంది.
నేను ఫుల్ శారీస్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను.
ఓకే.
రేట్ కూడా విని మీరు ఆశ్చర్యపోవాల్సింది. ఇదిగోండి,
సో వీటి తర్వాత అవి చూపిస్తారన్న. ఓకే
ఇది మెయిన్ ఐటమ్, అది మెయిన్ ఐటమే.
ఓకే.
కానీ మీకు కస్టమర్లందరికీ మన దగ్గర ఐటమ్స్ ఎలా ఉన్నాయో తెలుస్తూ ఉంటాయిగా. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క ఆణిముత్యంలా ఉండాలి శారీస్.
అసలు చాలా లైట్ వెయిట్ అన్న, హ్యాండ్ బ్యాగ్ లో రెండు మూడు వేసుకొని వెళ్ళిపోవచ్చు.
చాలా వెయిటెడ్. అసలు శారీస్ కట్టుకున్నా కానీ ఉంటుందండి ఫీలింగ్. మీరు అసలు చూడంగానే అసలు చాలా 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 గుడ్ ఫీలింగ్ వస్తాయి. ఇలాంటి కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ ఉంటాయి కాబట్టి మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తాయి.
ఓకే.
అండ్ ఈ కస్టమైజేషన్ కూడా ఇప్పుడు కొత్తగా చేస్తున్నారండి. అంటే లాంగ్ ఫ్రాక్స్కి వాటికి ఇట్లాగా చేసుకోవచ్చు. ఈ శారీస్ కూడా నేను సింగిల్గా ఇస్తాను.
ఓకే.
అంటే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా చెప్పాను కదా, వీడియోలో చూపించిన ఏ శారీస్ ఫ్రీ అయినా త్రీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి.
ఎనీ త్రీ శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. And all over India, all over India ఉన్నది క్లియర్గా చెప్తున్నా.
Okay.
ఆంధ్ర, తెలంగాణ, చెన్నై, బెంగళూరు, కర్ణాటక, మధురై ఎవరైనా రండి, ఎవరికైనా సరే ఆర్డర్ ఫ్రీగా షిప్పింగ్ ఇస్తాను.
సింగిల్ అయినా తీసుకోవచ్చుగా, షిప్పింగ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే.
సింగిల్ రెండు అయితే మటుకు షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఓకే.
ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఐటమ్స్ అండి. ఇది ఇప్పుడు మీకు చూపించేది ఐదు వందల రూపాయలు ఫుల్ శారీస్ ఇస్తున్నాను ఈ బడ్జెట్ ఫ్రెండ్లీగా.
ఓకే.
అండ్ ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చెప్పా కదా,
ఓకే.
పెన్ కలంకారీ డిజైన్స్ అంటారు వీటిని. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఇస్తాను, five fifty
Five fifty any three saris అదైనా తీసుకోవచ్చు, ఎట్లయినా తీసుకోవచ్చు.
హ్యాపీగా మీకు అవి మొత్తం ఒకటే బోర్ కొట్టింది అనుకుంటే అదొక రెండు ఇదొకటి అలా కొనుక్కోవచ్చు.
ఓకే.
కానీ అవైలబుల్ ఉన్న దాన్ని బట్టి నేను ఇస్తాను. కంపల్సరీ మెసేజ్కి రిప్లై ఇచ్చేవారు కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఇది లేదన్నా అన్నారు అనుకోండి, ఇంకోసారి ఆప్షన్గా తీసుకొని మీరే వేయండి అని అంటే వేస్తాం. ఇందులో ఏ శారీ బాగలేదని నేను లేదు, అన్ని శారీస్ బాగున్నాయి.
ఓకే.
అండ్ ఈ శారీస్ అయితే ఇంకా ఎక్సలెంట్.
ఓకే.
ఇంక ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులకి ట్రెండీ కలెక్షన్ అండి.
మీకు విసుగు పుట్టి పడేయడమే, బోర్ కొట్టాలి.
అసలు అంత బాగుంటాయి శారీస్. ఏ ఏజ్ పర్సన్స్ అయినా కట్టుకోవచ్చు అండి, అంత బాగుంటాయి.
ఓకే.
కంఫర్టబుల్. ఆరు మీటర్ ముప్పై పాయింట్లు. దాదాపు డ్యా డ్యామేజ్ అయితే ఏముండదు, దాదాపు చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. శారీస్ అయితే మటుకు అంత బాగుంటాయి, ప్రాబ్లం కూడా ఏముండవు మ్యాక్సిమం.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఈ శారీ ఉంది.
ఓకే.
ఈ శారీ నచ్చిన వాళ్ళు ఇలా బుకింగ్ చేసుకోవచ్చు. శారీస్ ఎలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి.
చాలా బాగుందన్న కలెక్షన్ అయితే. కలర్స్ కూడా చాలా డార్క్, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
గ్లాస్ బ్రాస్ అంటారు, కట్ బ్రాస్ అంటారు, పట్టు బ్రాస్ అంటారు, What ever అన్ని కలెక్షన్స్.
ఓకే.
ఇలాంటి కలెక్షన్స్ అన్ని మీరు సేల్ చేసుకున్న వాళ్ళైతే కనుక షాప్కి ఇచ్చేయండి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా నేను చూపిస్తాను. బల్క్గా కొనుక్కోవాలంటే కొంచెం రేట్ అనేది చూసిస్తాను.
ఓకే.
That stock ఉన్నంత వరకు మాత్రమే నేను మళ్ళీ చెప్తున్నాను. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. ఇప్పుడు ఈ శారీ నచ్చింది అనుకోండి, ఈ శారీ అనేది క్లియర్గా పెట్టండి అన్న నాకు ఈ శారీ కావాలని చెప్పి.
ఓకే.
అండ్ ఉన్న దాంట్లో టాప్ ఎండ్ కలెక్షన్ ఇది ఒకటి వస్తుందండి.
ఓకే. సో సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి.
ఎల్లో
సింగిల్ టూ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా వస్తుంది మీకు.
త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
అవును, క్లియర్గా మేము చెప్పింది వినండి, ఎందుకంటే మీకు క్లియర్గా చెప్తున్నాం. ఫ్రీ షిప్పింగ్ అన్నారు అంటే సింగిల్ శారీ టూ శారీస్కి షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా రేట్ తక్కువలో ఇస్తున్నాను. సింగిల్ శారీ కూడా ఇస్తున్నాను.
ఓకే.
చాలా రోజుల తర్వాత సింగిల్ శారీ ఇస్తుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా ఐటమ్ వీడియో ఇదేనండి. ఇదిగోండి, ఎలా ఉంది సార్?
సో వీడియో రాగానే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి అన్న.
జెరీ బ్రాసో అండి, జెరీ బ్రాసో అంటారు ఇది మొత్తం.
Light weight, daily wear use చేసుకోవచ్చు.
అసలు ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, ఎలా వాడుకున్నా కానీ ఇంకా అసలు శారీ పెగలడం చెనగడం ఏం ఉండదు, అలా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
మన అమ్మమ్మల తాతయ్యల కాలంలో శారీస్ ఎలా ఎంత కంఫర్టబుల్, ఎన్ని ఎన్ని రోజులు వాడినా ప్రాబ్లం రాని అంటారు చూసారా, అలాంటి శారీస్ ఇట్లాంటివి అండి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఏంటంటే కలెక్షన్ అనేది ఎన్నిసార్లు వాడుకున్నా అట్లాగే ఉండే ఐటమ్స్.
హ్మ్.
ఎందుకంటే డైలీ వేర్ వాడుకోవాలి, మనకి క్వాలిటీ బాగుండాలి సార్ అనేవాళ్ళు చాలా మందికి దొరకట్లా కొన్ని శారీస్.
ఓకే.
అలాంటి కలెక్షన్స్లో ఇవి కూడా బాగానే ఉంటాయి. ఇట్లాంటి జెరీ బ్రాసో అంటారు వీటిని.
హ్మ్.
అండ్ ఇప్పుడు మీకు ఇది చూపించేది కట్ బ్రాసో అంటారు.
ఓకే.
క్లియర్గా వన్ బై వన్ చూపిస్తున్నాను, బట్ మీకు అర్థం కాదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి.
హ్మ్.
నేను ఐటమ్స్ ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించినా కానీ మీకు ఐటమ్స్ చూసుకొని బుక్ చేసుకోండి.
ఓకే. హ్మ్. సో సింగిల్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఫైవ్ శారీస్ తీసుకుంటే వీడియో కాల్ ఇస్తాను. Two hundred advance two hundred advance payment తీసుకుంటాను.
five above తీసుకుంటే. okay. హ్మ్.
ఓకేనా? ఇంకా కలర్ ఇది పట్టు బ్రాసోలో ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఒక కలరు, ఇదిగోండి gold with dark brown chocolate colour.
హ్మ్.
And sari blouse వచ్చేసరికి ఇది వస్తుందండి కాంబినేషన్.
Okay. హ్మ్.
మీకు శారీస్ అయితే మటుకు అప్డేట్ కలెక్షన్ చూపిస్తున్నాను అండి. కొంచెం ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఈ శారీస్ అయితే మటుకు రేర్ కలెక్షన్, పొద్దుగూకులు అందరికీ దొరకవు ఇట్లాంటివి. ఇప్పుడు వస్తున్న టైంలో మళ్ళీ మనకి ఇలాంటి కలెక్షన్ అనేది చాలా మంది రిక్వైర్మెంట్ అడుగుతున్నారు. మేము వెతికి వెతికి తీసుకొచ్చాం మీ అందరి కోసం.
హ్మ్.
శారీస్ అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో.
ఓకే. చాలా బాగుంది కలెక్షన్. ప్లస్ సింగిల్ కూడా ఇస్తున్నారండి. సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. కాకపోతే మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
అది చాలా రోజుల తర్వాత సింగిల్ శారీ నేను ఇస్తున్నాను.
హ్మ్.
అందరూ సింగిల్ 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 శారీ ఇస్తారా అన్నారు.
ఓకే.
ఈసారి మీరు మీరు చెప్పిన ప్రకారం నేను పాటించాను, మీరు పాటించండి చాలు.
హ్మ్.
ఇలాంటి ఏంటంటే నేను ఇంకా ఆర్డర్ అనేది ఇంకా స్టార్ట్ చేస్తాను చూసుకొని.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు ఏంటంటే ఇది గ్రే కలర్ బ్లూ బార్డర్, ఇది గ్రీన్.
హ్మ్. ఓకే.
ఈ ఇప్పుడు మీకు చూస్తే ఇలా ఉంది, శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంది, ఎంత గ్రాండ్గా ఉన్నా చూపిస్తాను.
హ్మ్.
మీరు ఓపెన్ చేసిన శారీ గ్రాండ్గా ఉంది అనుకుంటారు, ప్రతి శారీ గ్రాండ్గా ఉంటుంది.
ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే అంతే లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
ఇది ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా సూట్ అవుతుంది, నల్లగా ఉన్న వాళ్ళకి, చామంచాయలు ఉండే రెడ్ కలర్గా ఉండే వాళ్ళకి ఎవరికైనా సూట్ అవుతాయి ఇలాంటి శారీస్.
హ్మ్. ఓకే.
చాలా బాగుంటాయి, ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అండి.
హ్మ్.
తక్కువ క్వాలిటీతో ఈ పోల్చుకోమాకండి. ఫైవ్ హండ్రెడ్ బ్రాసో శారీ ఏంది అన్నా అని అనుకోకండి. కొంచెం ఫ్యాబ్రిక్ కూడా మీకు టచ్ ఫీల్, మీకు శారీ పట్టుకునే విధానం అర్థమైపోతుంది చూడండి.
ఓకే. క్వాలిటీ చూసుకుంటే మీకు తెలుస్తుంది.
మీకు అంతగా డౌట్ ఉందనుకోండి షాప్కి వచ్చి చూసి కొనుక్కోండి.
హ్మ్.
కాకపోతే ఒక ఫైవ్ శారీస్ అలాగా వన్ శారీ టూ శారీ అయితే ఏంటంటే ఆర్డర్స్ వస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఫోన్ ఆర్డర్లో వచ్చే మెసేజ్కే ఇక్కడ శారీస్ ఆర్డర్ తీసుకోవడం కుదరట్లా.
హ్మ్. ఓకే.
అందుకని ఫైవ్ శారీస్ అబోవ్ కావాలన్న వాళ్ళు క్వాలిటీ తెలుసుకోవాలనుకుంటే చూసుకోండి, ఫోన్ ఆర్డర్లో నేను ఇస్తాను.
హ్మ్.
అంతేగాని ప్రాబ్లం అయితే ఇవ్వట్లా, ఉండే ఇవ్వట్లా. ఇదిగోండి కలర్ చూడండి ఎంత డార్క్ కలర్, ఎంత బాగుంది.
హ్మ్.
ఇట్లాంటి శారీస్ మీరు ఎవరి దగ్గర ఈ మధ్యకాలంలో చూస్తే చెప్పండి, ఈ బడ్జెట్లో నేను ఇచ్చిన రేటుకి
లేదన్న, చాలా బాగుంది కలెక్షన్ అయితే. ముందు డైలీ వేర్ యూజ్ చేసే వాళ్ళు ఆఫీస్ వేర్కి చాలా బాగుంటది కంఫర్టబుల్గా.
ఇదిగోండి కింద లేస్ ఇచ్చాడు ఈ శారీకి.
మళ్ళీ స్టోన్స్ కూడా వచ్చాయి మనకి, సిరోస్కి స్టోన్స్తో వర్క్.
ఇదిగోండి ఈ ఈ లేస్ వేసి కుట్టి వాడు చేసిన దానికే అవుతుందండి. లేస్ ఎలా ఉంది, దీనికి ప్యాచ్ టూ సైడ్స్ క్లాత్ వేసి కుట్టాడు. ఇది మొత్తం డీసెంట్ కలర్. ఓకేనా? అండ్ ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం.
వెయిటింగ్ అన్న.
మీ అందరి కోసం ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్లో కూడా చూపిస్తాను.
ఓకే.
ఎవరికైనా కావాల్సిన ఫ్యాన్సీ కలెక్షన్ కూడా చూసుకోండి. అదొక టూ, ఇదొక వన్, లేదా ఇందులో టూ అందులో వన్, అలాగా మీరు కావాలన్నా చూసుకోవచ్చు. కొన్ని శారీస్ లేకపోతే మేము చూసి కలర్స్ ఇప్పుడు మీకు చూపించిన కలర్స్ ఉంటాయి చూసి మేము వేస్తాం. కాకపోతే పదే పదే మెసేజ్లు అనేది రిప్లై ఇస్తానే ఉండాలని కుదరదు, ఆర్డర్ అనేది డిలే అయిపోతుంది.
ఓకే.
మీరు ఇంకో శారీ పెట్టండి అంటే ఈ శారీ ఇంకొకళ్ళు ఆర్డర్ తీసుకుంటాం. మాకు మొత్తం మూడు ఫోన్లు ఉంటాయి.
ఓకే.
మూడు ఫోన్ల నుంచి ఆర్డర్లు ఏంటంటే ఒకదానికి ఒకటి ట్రాకింగ్ అనేది చూసుకొని పంపించుకునేది ఈ శారీస్ అయిపోతాయి. అర్థం చేసుకొని ఏదైనా ఫాస్ట్గా ఫైనల్ చేసుకోండి. మీకు ఆ ఐటమ్ ఇవ్వడం కోసం మేము సింగిల్ అయినా ఇస్తున్నాం. వీడియో పెట్టి అయిపోగొట్టేస్తున్నారు, అమ్మేస్తున్నారు అంటే ఆర్డర్లు అమ్మడానికి ఎంత ఓపికగా నేను ఇవన్నీ ఓపెన్ చేసి దేనికి, మీ అందరికి చూపిస్తేనే కదా.
అవును, ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతున్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
అమ్మేసుకుంటున్నారు అని అంటే ఈ శారీస్ ఓపెన్ చేసి మాకు చేతులు నొప్పి పుట్టేటప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసుకుని నాకు దేనికి
వెనకాల ఫస్ట్ ఓపెన్ చేయాలి, తర్వాత మనం ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ చేసుకోవాలి.
ఫోల్డింగ్లు వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ ఫోల్డింగ్ చేపిస్తున్నాం, కవర్లన్నీ వేసుకుంటున్నాం. ఇవన్నీ ఎవరికి పని, మాకేగా పని.
అవును.
ఇప్పుడు మీరు చేపించేదంతా కొంచెం అర్థం చేసుకుని ఒక్కొక్కళ్ళు ఇద్దరు ఉన్నారు కావాలని కామెంట్స్ అనేది ఏదేదో కావాలని చేస్తున్నారు.
ఓకే.
శారీస్ కొంతమందికి నేను ఒక చీర రెండు చీరలు ఇవ్వట్లేదని వాళ్ళు ఏంటంటే కావాలని బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. కొంచెం అర్థం చేసుకోండి, కొంచెం బ్రెయిన్తో ఆలోచించండి. శారీస్ అన్ని ఇలా కుప్పలు పెట్టుకొని నేను నాకేం ఉపయోగం ఉండదు.
ఓకే.
నేను అన్ని వీడియోలో పెట్టేదంతా హోల్సేలర్స్ కోసం పెడుతున్నా, రీసేలర్ కూడా పెట్టాలని ఆలోచన. కాకపోతే ఏంటంటే పెట్టి అమ్మేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. నేను పెట్టి అమ్మడానికి కాదు, పెట్టి మీకు అమ్మడానికే. దాచి పెట్టుకుని మాకేం డబుల్ డబులే అవ్వవు కదా.
అవును.
సరేనా? ఇంకో ఐటమ్ చూసి తీసుకొస్తున్నాను మీ అందరి కోసం. ఒకసారి బార్డర్ చూపించమ్మా. ఇదిగోండి <laughs> ఐటమ్స్ అన్ని మీ అందరి కోసం నేను ఇలాంటి కలెక్షన్ అనేది వెతికి వెతికి తీసుకొచ్చేది కూడా అదే.
ఇవే అన్న వెయిటింగ్ మేము. అసలు చూడండి సూపర్ ఉంది డిజైన్.
ఇవన్నీ పెన్ కలంకారీ డిజైన్స్, డోలా పెన్ కలంకారీ డిజైన్స్ ఏంటంటే మార్కెట్లో ఫుల్గా హల్చల్ చేస్తున్న ఐటమ్స్ ఇవ్వండి.
ఓకే.
ఐదు వందల యాభై రూపాయలకి ఈ శారీ ఎవరైనా ఇస్తారని నాకు చెప్పండి, నేను ఎక్కడైనా నేను కొంటా.
అస్సలు రాదన్న ఫైవ్ ఫిఫ్టీకి. షోరూమ్కి వెళ్తే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు, ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ అబోవ్ అయితే కంపల్సరీ అమ్ముతారు. ఈజీగా షోరూంలో మనకి థౌజండ్ అబోవ్ అయితే కంపల్సరీ అమ్ముతారన్న ఇవైతే.
ఈ డిజైన్స్ అన్ని ఇలాంటి డిజైన్స్ మళ్ళీ మనకు షోరూంలో కూడా కొన్ని శారీస్ మీద వాళ్ళు స్పెషల్గా వేయించుకొని అమ్ముతారు. Twenty five thousand, fifteen thousand, twenty thousand అమ్మిన వాళ్ళు ఉన్నారు.
okay.
అలాంటి శారీస్ మనం కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు అమ్మలేరు, కొనలేరు, తెచ్చుకోవాలన్నా చూసుకోవడం తప్పించి ఏముండదు.
అఫోర్డ్ చేయలేరు కూడా. కానీ అనిపిస్తుంది అలాంటివి కట్టుకోవాలి అని.
అలాంటి అలాంటి డిజైన్స్ ఏంటంటే మనం తీసుకొచ్చాం అనుకో వాళ్ళకి హ్యాపీ ఉంటుంది, తీసుకొచ్చి అమ్మినందుకు నాకు ప్రౌడ్గా ఉంటుంది. కొన్ని కలెక్షన్ అనేది అలాంటి కాపీ చేసి మీ అందరి కోసం తీసుకురావాలని చూస్తున్నాం.
ఓకే.
కాపీ అంటే వాళ్ళకేదో తీసేసేయాలని కాదు, కానీ అలాంటి శారీస్ అందరికి వాడుకోవాలనిపిస్తుంది కదా.
ఓకే.
ఇదిగోండి ఇట్లాంటి డిజైన్స్ చూడండి, కలంకారీ ఎలా ఉన్నాయి చూడండి,
హాఫ్ వైట్ చాలా బాగుందన్న.
అంత నీట్గా ఉన్నాయి. ఇలాంటి శారీస్ చూడంగానే దబదబ నాకు హోల్సేలర్స్ మెసేజ్ చేస్తారు. కానీ ఈసారి హోల్సేల్ అమ్మను, సింగిల్గానే అమ్ముతాను, చూసుకోండి.
న్యూ ఇయర్ స్పెషల్ కాబట్టి మీకోసం సో సింగిల్ కూడా ఇస్తున్నారు.
ఇవన్నీ ఏంటంటే హోల్సేల్ అమ్మితే ఎంతసేపు నాకు అరగంటలో బుకింగ్స్ వచ్చేస్తాయి. కానీ మీ అందరికి నేను మాట ఇచ్చా కదా,
షాప్కి వచ్చిన వాళ్ళే వేసుకెళ్ళిపోతున్నారు కదా, మాకు ఒక సెట్ వేసేయండి.
అసలు ఈ శారీస్ ఎంతమంది రిక్వైర్మెంట్ అంతమంది రిక్వైర్మెంట్ ఉందండి. ఇలాంటి కలర్స్ డిజైన్స్ ఏంటంటే సింగిల్ సింగిల్, ఇప్పుడు ఇది నచ్చితే ఇది కొనుక్కోవడం
సో దానిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉండవు.
ఉండదు, ఇది నచ్చితే ఇది కొనుక్కోవడం.
ఓకే.
ఇప్పుడు ఈ శారీ చూపించాను, ఈ శారీ నచ్చితే ఈ శారీ కొనుక్కోవడం, ఇది లేదంటే ఇంకో శారీలోకి వెళ్ళిపోండి. కానీ శారీస్ అయితే మటుకు మిస్ చేసుకోకండి.
సో దానిలోనే కలర్ ఉందా క్వశ్చన్స్ అయితే వేయొద్దు.
ఇది మటు
Single colour single designs.
colours designs ఉండవు, Single colours designs ఉండవు.
Okay.
ఇప్పుడు ఇదంతా బర్డ్స్ డిజైన్, కింద బార్డర్ డార్క్ గ్రీన్ ఇచ్చాడు.
ఓకే.
ఇది మొత్తం ప్యూర్లో వస్తుంది. ఇదిగోండి స్టాక్ అనేది ఎవరికైనా కానీ రెండు చీర మూడు చీర మాత్రమేనండి, ఇరవైలో ముప్పైలో ఇవ్వలేను. ఈ Stock వరకు అర్థం చేసుకోండి.
Okay. మినిమం త్రీ తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ న్యూ ఇయర్ సందర్భంగా.
ఇస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఆ డిజైన్ వచ్చిందనుకో, ఈ శారీ ఉందనుకో, ఈ శారీ నచ్చితే ఈ శారీ కొనుక్కోండి, ఇంకా అంతే. ఇంకా
సో ఫస్ట్ మనం పింక్ చూపించాం కదా, దానిలోనే డిఫరెంట్ డిజైన్ ఇది.
అవునండి.
కింద వచ్చేటప్పుడు మీకు ఎలిఫెంట్ అండ్ హార్స్ డిజైన్ వచ్చిందనమాట.
అండ్ ఇప్పుడు మీకు ఇంకొక డిజైన్స్ ఇందులో జంగిల్ థీమ్ డిజైన్ అండి.
ఓకే.
ఇదైతే కావాలని ప్రింట్ వేయించుకున్న చాలా మంది ఉన్నారు ఈ డిజైన్స్.
ఓకే.
ఈ ఒక్క డిజైన్ అయితే చాలా మందికి ఈ డిజైన్స్ ఈ బాగా కాస్ట్లీ రిచ్ లుక్ లో వచ్చే శారీస్ అండి ఈ డిజైన్స్ అన్ని.
అవునన్నా, నేను చూసా షోరూమ్స్లో.
ఇలాంటి డిజైన్ అన్ని పొజిషన్ ప్రింట్స్ చాలా చాలా హిట్ అయిన డిజైన్స్ ఇవన్నీ. అండ్ ఈ శారీ మెయిన్ ఉన్న దాంట్లో టాప్ ఎండ్ అండి ఈ శారీ.
ఓకే.
ఇది అయితే మటుకు ఎవరు మిస్ చేసుకోకండి. ఇది ఒక చీర అయితేనే మటుకు పెట్టేసుకోండి. ఇది నీకు కట్టిన తర్వాత కూడా చీర ఒకటి బొమ్మ ఉంది, ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. పల్లో పాట అండి, బార్డర్కి డిజైన్ చూపించండి ఒకసారి.
ఓకే.
బార్డర్ డిజైన్ చూసారా,
చాలా బాగుంది. మ్యాంగో డిజైన్స్తో మొత్తం కూడా వచ్చేసింది.
మొత్తం జకాట్ వీవింగ్ ఇస్తాడు.
సో లెహరియా ప్యాటర్న్లో మళ్ళీ లైన్స్ వచ్చి మీకు క్రాస్ లైన్స్, మధ్యలో మళ్ళీ floral designs.
Floral prints, double step border ఇచ్చాడు. పైకి కూడా చిన్న బార్డర్ ఇస్తాడు, ఎక్కడ ప్లెయిన్ అనేది రాదు.
ఓకే.
శారీ ఓవరాల్ గా ఇలాగా స్క్రూ డిజైన్ అంటారు, ఇది కొత్తగా వస్తుంది కలరు.
ఫైవ్ ఫిఫ్టీకి చాలా వర్త్ అండి శారీస్ అయితే. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎవరైనా కూడా అయిపోయా అని బాధపడొద్దు. వీడియో చూడంగానే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఇట్లాంటి శారీస్ అయితే ఒకటి రెండు చీరలు ఎక్స్ట్రా కావాలని ఈ డిజైన్ స్పెషల్ డిజైన్ తెప్పించాను. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, అవి కూడా అయిపోతే నేను చేయగలను. బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
ఇది కట్ చెంగు ప్లెయిన్ ఎక్కడ రాలా చూసారా ఈ శారీకి, ఈ కట్టు చెంగు ప్లెయిన్ ఎక్కడ రాలా.
ఓకే.
వీడియో చూడంగానే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. నేను రీల్లో కూడా ఇది బుక్ చేసుకోవాలా దాదాపు అయిపోతే మటుకు నేను మళ్ళీ మాట ఇవ్వలేను.
ఓకే. ఓకే.
ఇలాంటి కలెక్షన్ అయితే మటుకు చాలా బాగుంటాయి. ఐదు వందల యాభై రూపాయలు సింగిల్ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ కాదు. సింగిల్ శారీ వచ్చేసరికి ఐదు వందల యాభై డెబ్బై రూపాయలు ఒక షిప్పింగ్ ఛార్జెస్. రెండు శారీస్ వంద రూపాయలు, మూడు చీరలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.
ఓకే.
ఓకేనా? రెండింటికైతే మటుకు షిప్పింగ్ ఉంటుంది, తప్పదు, అర్థం చేసుకోండి. ఒక్కొక్క ప్యాకింగ్ కవర్ ఇప్పుడు ట్వంటీ రూపీస్ అవుతుంది. ఇక్కడ నుంచి షిప్పర్ వేసి అన్నీ చేసాను, కొంచెం టైం పట్టింది, అందుకనే పేమెంట్ అనేది ఎక్కువ పడుతుంది అందుకని.
ఓకే. సో షిప్పింగ్ ఎంత, ఈ డీటెయిల్స్ కూడా మొత్తం క్లారిటీగా చెప్పేసాం మనం.
అవును, సెవెంటీ హండ్రెడ్ అంతకన్నా ఎక్కువ తీసుకోను.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఒక చీర కావాలన్నా ఒకటైనా తీసుకోవచ్చు, బట్ స్టాక్ చూసుకొని ఇస్తాం.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
కాల్స్ చేయమాకండి.
హ్మ్.
ఇంకా ఐటమ్స్ చూసేసాను. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం వైట్ అండి, ఓన్లీ వైట్ కలర్ కాంబినేషన్.
హ్మ్. అబ్బా!
చూడండి, దగదగ వైట్ కూడా.
అసలు లుక్కు సూపర్ ఉందన్న.
అసలు శారీ కలర్ ఏంది, బార్డర్ ఏంది, డిజైన్ ఏంది. ఒక్క డిజైన్ చేసేవాడు తీసుకుంటాడండి, కొన్ని లక్షల్లో తీసుకుంటాడు ఇట్లాంటి డిజైన్స్.
హ్మ్.
మీ అందరి కోసం ఇప్పుడు మగవాళ్ళు ఇంత కష్టపడి ఇన్ని డిజైన్లు తీసుకొని వస్తున్నాం. చూడండి ఎంత చక్కగా తీసుకొచ్చాం చూడండి.
సో ఇది చూడండి పీకాక్ డిజైన్. అబ్బా సూపర్ అన్న శారీస్ మాత్రం. ఇవే మేము ఒక త్రీ ఫోర్ తీసుకుంటాం.
అది ఇదిగోండి, ఇదే బ్లౌజు.
ఓకే, చాలా బాగుందన్న.
ఎలా ఉన్నాయి చూడండి. ఇట్లాంటి కలెక్షన్ అనేది చాలా ట్రెండీగా కలెక్షన్ అనేది తీసుకొచ్చి ఒక్క శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శారీ మందిర్ గుంటూరు.
హ్మ్. ఓకే.
ఇది గుర్తుపెట్టుకోండి చాలు. ఇదిగోండి, నేను ఇలాంటి కలెక్షన్ అనేది కొంచెం టైం తీసుకున్నా కొంచెం డిఫరెంట్గా ఇవ్వాలని నా ఆలోచన.
హ్మ్. ఓకే.
అందరూ పెట్టే పెడితే గుంపులో గోవిందా ఉండకూడదు, మన ఐటమ్ కొంచెం స్పెషల్గా ఉండాలి అంతే.
మన స్పెషాలిటీ.
Light weight fancy different item, pen Kalamkari items.
హ్మ్.
Ten minutes. ఇదిగోండి, ఇది డిజైన్ అయితే ఇంకొక లాస్ట్ టైం అయితే ఒక ఐదు ఆరుగురు అడిగి అడిగి చాలా ఫీల్ అయ్యారు, ఏందండి ఈ శారీస్, ఈ శారీస్ ఈ శారీ ఎందుకు ఇవ్వట్లేదు మాకు అని చెప్పి ఆర్డర్ చేసి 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 వెయిట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
అడ్వాన్స్ పేమెంట్ వద్దమ్మా, అడ్వాన్స్ పేమెంట్ వద్దు, శారీస్ ఏ కావాలో పేమెంట్ మేము వచ్చిన తర్వాతే తీసుకుంటాం, అప్పుడే వెద్దురు అని చెప్పాం.
హ్మ్. ఓకే.
అలాంటి కలెక్షన్ అనేది మీకు ఇవ్వాలి, ముందలే డబ్బులు తీసుకుంటే అది వద్దు, అందుకనే మేము తీసుకోము అని చెప్పాం.
హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు వచ్చింది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకొని బుక్ చేసుకోండి.
ఓకే.
వైలెట్ ఎల్లో బార్డర్ అండి.
హ్మ్.
అండ్ ఇది వచ్చేసరికి వైట్, ఇందాక మీకు బొమ్మలు చూపించే కలంకారీ బొమ్మ, ఇది ఇది ఇట్లా బొమ్మ వచ్చింది చూసారా, ఈ డిజైన్ వైట్.
అవును. హ్మ్.
అండ్ ఈ డిజైనే బాగా ట్రెండింగ్ అయింది.
హ్మ్.
ఇలాగా ఇంకా కలర్స్ చూపిస్తాను. అండ్ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్ ఇది కలర్స్ టూ కలర్స్ త్రీ కావాలన్నా సేమ్ కలర్ అయితే అలర్ట్ చేస్తానండి.
ఓకే.
That stock ఉన్నంత వరకు మాత్రం. ఎవరైనా కావాలంటే ముందుగా బుక్ చేసుకోండి.
హ్మ్.
అండ్ ఇది ఇప్పుడు చూపించే ఎల్లో అండి, గడపచ్చ అనుకోవచ్చు, పసుపు పింక్ బార్డర్ షేడ్ ఇచ్చాడు.
ఓకే. హ్మ్. మొత్తం కూడా పికాక్స్ డిజైన్ వచ్చింది మీకు శారీ అంతా కూడా.
ఇదిగోండి ఇట్లా special special pen Kalamkari designs, special designs తీసుకొచ్చాను మీ ముందలకి.
Only five fifty rupees. హ్మ్.
ఇది డిజైన్ ఇలా చూసుకోండి చాలు, నేను అన్ని ఓపెన్ చేయలేను.
ఓకే.
ఇదిగోండి బార్డర్స్ అనేది మటుకు ట్రెండీ కలర్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది బ్రౌన్ చాక్లెట్ పళ్ళు ఇదండి, శారీ ఇది.
హ్మ్. ఓకే.
కొంచెం చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, అర్థం చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇందాక ఎల్లో పింక్ చూపించాగా, ఇదే colour Yellow green.
దానిలోనే colour. Okay.
ఓకేనా? మార్క్ చేసి,
సిస్టర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు హ్యాపీగా.
అవునండి మార్క్ చేసి శారీస్ అయితే బుక్ చేసుకోండి.
హ్మ్.
మార్క్ చేయకపోతే మళ్ళీ కుదరదు. అండ్ మీకు ఇందాక పింక్ శారీ చూపించే కదా, theme design Same అందులోనే బ్లూ కలర్.
పింక్ లోనే మనకి blue. Okay.
ఇదిగోండి ఈ రెండు
Two colours, three three colours available ఉన్నాయి.
టూ ఏ టూ ఏ
Only two colours.
Only two ఏ, మీరు Confuse చేసి కన్ఫ్యూజ్ అయ్యారు.
Okay.
ఈ టూ కలర్స్ కావాలన్న వాళ్ళు చూసుకోండి.
ఓకే.
అండ్ ఇదిగోండి, ఇది ఒకటి శారీ, ఇది పికాక్ డిజైన్.
హ్మ్. ఓకే.
మీకు కొన్ని ఒకటి రెండు రిపీట్ వస్తున్నాయి, నేను చూసి ఇస్తాను, చూసుకోండి.
హ్మ్.
ఇది ఒక డిజైన్ అండి, ఇదైతే సింగిలే వచ్చినట్టుంది.
ఓకే.
ఇది కూడా కొంచెం కొత్తగా ఉన్న డిజైన్స్ చూడండి, ఎప్పుడు వాడే రంగు కాదు.
సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి.
ఇలాంటి స్టాకు ఉన్నంత వరకు మాత్రమే ఉంటాయి, మళ్ళీ ప్రతిసారి ఉండవు.
హ్మ్.
పోయినసారి రీస్టాక్ అయితే చెప్పండి అన్నా చెప్పండి అని చాలా మంది అడిగారు.
ఓకే.
వీడియో చూసుకొని కొంచెం నచ్చితే కనుక ఫాస్ట్గా చెప్పేసుకోండి, నచ్చకపోవడం ఉండదు క్వశ్చన్.
హ్మ్.
ఈ ఐటమ్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చింది డిజైన్స్. ఈ ప్రింట్స్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ డిజైన్స్కి. ఇదిగోండి, ఇదో డిజైన్.
ఓకే.
ఓకేనా, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసాను.
హ్మ్.
మీకు ఎల్లో శారీ ఒకటి మీకు చూపించేసేసి అది కూడా రెఫరెన్స్ చెప్పాను కదా, అది చూపించేసి క్లోజ్ చేస్తాను.
హ్మ్.
అండ్ మీ అందరి కోసం మీకు సింగిల్ శారీ కూడా ఇస్తాను. మీ అందరి కామెంట్స్ ఎలా ఉన్నాయి ఫీడ్బ్యాక్ చెప్పండి.
హ్మ్.
అండ్ లక్కీ విన్నర్ది కూడా చెప్పానుగా, లక్కీ విన్నర్ది కూడా ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాను.